జగత్కారకం నమామి విశ్వేశం.
omnamahashivaya, ఓం నమః.
నమస్తే, మీరు చూస్తున్నారు villagevisheshalu. నేను మీ బుచ్చిరెడ్డి. ఈరోజు మనము ఆ, రామలింగంపల్లిలో ఉన్నాము. యా యాదాద్రి భువనగిరి జిల్లా bommalaramaram మండలంలో. ఆ, ఇక్కడ ఏమవుతుందంటే శ్రీ భవానీ శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ఆ, ఘనంగా జరుగుతున్నటువంటి మహా ఎంతో మహత్యం గలటువంటి ఈ యొక్క shivalayamలో జరుగుతున్నటువంటి ఈ ఉత్సవాలను వాటి పర్యవేక్షణ ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం రండి.
జగత్కారక.
omnamahashivaya, omnamahashivaya. నాట్యశోభితం త్రిభువనప్రియం నమామి విశ్వేశం. భస్మభూషణం భూతిదాయకం నమామి విశ్వేశం. శూలధారిణం విషధరం శివం నమామి విశ్వేశం. త్రయీ సంభవం త్రిలోకేశ్వరం నమామి విశ్వేశం. చంద్రశేఖరం ఇంద్రపూజితం నమామి అరుణేశం. శర్వమనంతం శంకరం.
పంతులు గారు నమస్తే.
నమస్తే. ఇగో
చెప్పండి పంతులు గారు, ఈ యొక్క దేవాలయ యొక్క విశిష్టత ఏంది? ఈ ఇరవై ఒకటి ఇరవై ఒకటి తా ఇరవై రెండు తారీఖులలో జరుగుతున్నటువంటి ఉత్సవాల శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామి, అవునా?
రామలింగేశ్వర స్వామి bramotsavalu bramotsavalu అయితే ఫస్ట్ రోజు ఏమో అది అది ట్వంటీ వన్ నాడు సోమవారం, రేపే సోమవారం సోమవారం నాడు రేపు ఉదయము తొమ్మిది గంటలకు గణపతి పూజ, పుణ్యావాచనము, అంకురార్పణము, పుత్తీకరణ, ధ్వజారోహణము, మరి స్వామివారి స్వామివారి కళ్యాణము, ఆ తర్వాత తెల్లారి aggigundalu, మళ్ళీ మళ్ళీ అగ్నిగుండం తర్వాత మళ్ళీ మళ్ళీ అభిషేకాలు స్వామివారి, మళ్ళీ అభిషేకాలు అయిన తర్వాత మళ్ళీ సాయంకాల దానం, మళ్ళీ ఆ తర్వాత తెల్లవారి ఆయన రథోత్సవము, ఎవరు ఎవరు మొక్కుబడి షోలు సేవ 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 చేస్తారనమాట.
ఈ విశిష్టతల గురించి చెప్పండి. ఓకే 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 ఓకే.
అంత అది విషయం.
ఇంకా
ఇది ప్రాముఖ్యత ప్రాముఖ్యత చాలా గుడి గుడి అన్నమాట. చాలా ఏళ్ళు, దగ్గర దగ్గర యాభై ఏళ్ళు ఇది, యాభై ఏళ్ళ సంవత్సరాల గుడి, అసలు కలిగిన గుడి.
యాభై ఏళ్ళ చరిత్ర కలిగినటువంటి,
అమ్మవారు చాలా మార్చంగా ఉంది ఇలా.
అవునా?
స్వామివారు శంకరుడు అమ్మవారు ఈ రెండు మంచి అమ్మ మా చాలా మార్చంగా ఉన్నాయి.
మహాత్యం కలిగినటువంటి అమ్మవారి గుడి చాలా పూర్వకాలం, యాభై సంవత్సరాల పూర్వం నుంచి.
మా గుడి అన్నమాట. యాభై సంవత్సరాల గుడి అన్నమాట.
అచ్చా.
నేను చేయబట్టి యాభై సంవత్సరాలే.
అంతకుముందు
అంతకుముందు వాళ్ళు కొంతమంది చేసి కొంచెం బ్రాహ్మణులు చేసిపోయారు, మారారు.
అప్పుడప్పుడు మారుతూ ఉంటారు. మీ
అప్పుడు ఒక సిద్ధాంతి గారు అటువంటి మన సిద్ధాంతి గారు ఉండే, సిద్ధాంతి మక్కబాటి సోమ సిద్ధాంతి గారు.
ఓకే ఓకే. మీ మీరు ఎక్కడ, ఇది ఊరా పంతులు?
పక్కన ఇల్లు ఉన్నది, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు సోమవారం, మంగళవారం, బుధవారం.
మొత్తం మీద ఇది shivalayam ఉత్సవాలే అంతేనా?
శివాలు సంబంధించి ఆ ఉత్సవాలే
ఓకే, ఈ మూడు రోజులు ఘనంగా ఉత్సవాలు జరుగుతాయి.
ఘనంగా అవుతుంది, ఆ ఉత్సవాలు అవుతాయి.
ఓకే,
ఇది నాగేంద్రుడు, ఇది కూడా చాలా మార్చంగా నాగేంద్రుడు.
అవునా?
యంత్రబలం వాళ్ళు దాని అమ్మవారు మంచిగా అది అది యంత్రబలం అట్లా.
అచ్చా అచ్చా అచ్చా. Okay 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 పంతులు గారు
శుభం నమామి అరుణేశం. నతజనపోషణం నటభూషణం మహనీయమమరపూజ్యం భవభయనాశకం మదనాంతకం తం నమామి అరుణేశం. హర హర.
ఓం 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 ముక్తిదాయకం
ज्ञान गुण सागर जय कपीस तिहु लोक उजागर, रामदूत अतुलित बल धामा, अंजनी पुत्र पवन सुत नामा।
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
महावीर विक्रम बजरंगी, कुमति निवार सुमति के संगी, कंचन बरन विराज सुबेसा कानन कुंचित केसा, हाथ वज्र और ध्वजा विराजे, कांधे
ఈశ్వరం శివం శంభుమహేశం నమామి అరు.
शंकर महावीर विक्रम बजरंगी, कुमति निवार सुमति के संगी, कंचन बरन विराज राम काज करिबे कुंचित केसा, हाथ वज्र और ध्वजा विराजे, कांधे मूंज जनेऊ साजे। शंकर सुवन केसरी नंदन, तेज प्रताप महाजगवंदन, अतुलित बल धामा, अंजनी पुत्र पवन सुत नामा। महावीर विक्रम बजरंगी, कुमति निवार सुमति के संगी, कंचन बरन विराज सुबेसा कानन।
నమస్కారం మేడం. నమస్తే.
నమస్తే సార్. నమస్తే సార్.
మీరు రామలింగంపల్లిలో సర్పంచ్గా ఎన్నికైంది కదా.
అవును అవునండి.
అయితే ఇక్కడ మేము ఈ ఎందుకు వచ్చినామంటే ఈ మధ్య shivalayamలో ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు మూడు రోజులలో ఈ utsavalu జరుగుతున్నాయని వచ్చింది తెలిసింది, అందు గురించి వచ్చాము. మీరు ఆ దేవాలయం యొక్క ప్రత్యేకతలు ఏమన్నా మీకు తెలిసిన విషయాలు చెప్పండి.
నమస్తే సార్, నా పేరు యాంజాల కళా సత్యనారాయణ, ramlingampalli సర్పంచ్, bommalaramaram మండలం,
ఓకే, ఇది యాదాద్రి భువనగిరి జిల్లా.
యాదాద్రి భువనగిరి జిల్లా సార్.
అయితే
అంటే మాకు తెలిసింది ఏంటంటే సార్, ఇక్కడ శ్రీ శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామి ఆలయం మామూలుగా మాకు దగ్గరలో ఇక్కడ keesara దగ్గరలో ఉంటుంది. keesaragutta జాతర అనేది అది చాలా ప్రత్యేకమైనది. అక్కడైతే శివలింగం అనేది ఎలా ఉంటుందో ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా అదే రూపాన్ని అదే ఆకారాన్ని కలిగి ఉంటుంది. అక్కడ keesaragutta ప్రత్యేకత ఏంటంటే మన ఆంజనేయ స్వామి శివలింగాన్ని తోకతోని విసిరినప్పుడు అక్కడక్కడ కొన్ని కొన్ని పడతాయి. దాంట్లో భాగంగానే ఇక్కడ కూడా పడ్డట్టుగా మాకు చెప్తూ ఉంటారు.
అచ్చా
దానిలో భాగంగానే శ్రీ శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామి ఒక కళ్యాణ మహోత్సవం అనేది జరుగుతుంది.
అచ్చా.
రేపటి నుంచి కార్యక్రమాలు అనేటివి, రేపు మొదటి రోజు కళ్యాణము, రెండవ రోజు మన ఇరవై ఒకటి మార్చి ఇరవై ఒకటో తారీఖున మన శివపార్వతుల కళ్యాణం జరుగుతుంది.
మార్చి ఇరవై ఒకటి.
ఎదుర్కోలు అవన్నీ కార్యక్రమాలు ఉంటాయి.
ఉమ్.
రెండవ రోజు aggigundalu ఉంటాయి.
ఉమ్.
మూడవ రోజు రథోత్సవం రథోత్సవం జరుగుతుంది.
ఓకే.
రథోత్సవం అయిన వెంటనే holi అనేది జరుపుకుంటారు గ్రామంలో. అంటే మామూలుగా మిగతా అన్ని గ్రామాల్లో కానీ మిగతా అన్ని ప్లేసెస్ దగ్గర
ఉమ్, అదే మేడం, ఇప్పుడు holi అనేది జనరల్గా ఒక ప్రత్యేకమైనటువంటి రోజు ఉంటుంది కదా.
ఉంటాయి.
ఈ హోలీని ఇక్కడనే ఆ, ఎందుకు జరుపుతుండ్రు అని మీకు తెలిసినా తెలియకుండా ఆనాది నుంచి ఎప్పటి నుంచో వస్తుందా మీకు తెలియనప్పటి నుంచి?
అంటే మాకు తెలియనప్పటి నుంచి, అప్పటి నుంచి, పూర్వం నుంచి కూడా holi అనేది జరుపుకోకుండా holi తర్వాత మూడు రోజులకు మా గ్రామంలో ఈ జాతర, ఈ యొక్క ఉత్సవాలు అనేవి జరుగుతాయి.
ఆ, ఆ,
శివపార్వతుల కళ్యాణం అయిపోయిన తర్వాత కళ్యాణంలో భాగంగా ఈ జాతరను ఉద్దేశించి ఆ కళ్యాణం అయిపోయి రథోత్సవం అంతా అంగరంగ వైభవంగా జాతర అనేది ముగుస్తుంది.
ఉమ్, ఉమ్, ఆ,
ఆ జాతరని మనం ఈ విధంగా హోలీతోని చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరితో కలిసి ఉండాలనే ఉద్దేశంతో జాతర ఒక ఎంతో సంబరంగా జరుగుతుంది.
ఉమ్, ఆ.
ఆ జాతర అయిపోయిన తర్వాత ఈ యొక్క holi కార్యక్రమాన్ని చిన్న పెద్ద అనే తేడా లేకుండా, కులమత భేదాలు అనేవి లేకుండా గ్రామంలోని ప్రతి ఒక్కరూ ఆ యొక్క దేవుణ్ణి స్మరించుకుంటూ ఆ మూడవ రోజు holi అనేది ఆడడం జరుగుతుంది.
holi కార్యక్రమం ఆ, ఓకే. ఈ రా శ్రీ ఏంటి? ramlingampalli యొక్క ప్రత్యేకత అది. ఈ
అంటే మామూలుగా ramlingampalli అంటే ఇక్కడ మన రామలింగేశ్వర స్వామి యొక్క పేరు పైనే, ఆ యొక్క పేరు పైనే మా యొక్క గ్రామానికి ramlingampalli అనే పేరు కూడా వచ్చింది.
కీసరలో ఉన్నటువంటి ఆ, అవునా?
మా అదేవిధంగా మా ఆ దేవుడి యొక్క అంటే ఆ పేరుతోనే కూడా రామలింగేశ్వర స్వామి పేరుతో కూడా మా గ్రామంలో రామయ్య చెరువు కూడా ఉందన్నట్టు.
ఆహా. అచ్చా అచ్చా.
అట్లా ఆ యొక్క దేవుడి పేరు పైనే ఈ యొక్క పేరు అన్నట్టు ramlingampalli అని పేరు రావడం జరిగింది మా యొక్క గ్రామానికి.
ఆ చెరువు ఇప్పుడు నిండి ఉందా? నీళ్ళు ఉన్నాయా? ఉమ్, ఓకే ఓకే. అయితే ఆ శ్రీ కీసరగుట్టలో ఉన్నటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామి యొక్క దేవుని యొక్క కృప వలన అనుకోండి అప్పటి ramlingampalli అని పేరు రావడం, ఆ విధంగా స్వామివారు ఇక్కడ వెలిసి ఉండడం.
ప్రతి రూప పేరు అనేది రావడం జరిగింది. వెలిసి ఉన్నారు. చాలా ప్రత్యేకమైనది.
ఆ, అయితే అయితే
అక్కడ ఉన్న నంది కూడా చాలా విశిష్టతను కలిగి ఉంటుంది. ఒకసారి మీరు చూస్తున్నట్లయితే మనం చూస్తే నిజమైన నందిలానే అనిపిస్తుంది, కదులుతున్నట్టుగా కనిపిస్తుంది మనం ఒకసారి నందిని చూస్తే.
ఉమ్, ఓకే ఓకే ఓకే, దర్శించుకుంటామమ్మా. ధన్యవాదాలు తల్లి.
Thank you sir.
ఓం బసమందారిజధానస్య రక్షణే
సక్షణి భరే భర్భరాకం అభిసుప్రసీదత
అస్మాకమింద్ర ఉభయన్నిరోధయత్సౌమ్యస్యాంతదవబోధతే
అమృక్షరారుజవసంతపంథాయే భిస్సఖాయో జంతినో వరేయం
సమయమాసం భవానాన్యాత్సజ్జాః పద్మగో తయోమస్తు దేవా.
ఏ కన్యాదాతారం గత్వా
చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణే పంచమం భోధ సజ్జోన పురుష ఈశాన పంచాల పరశివధర్మణోరత్రే సదాశివధర్మణోపౌత్రాయ ఈశ్వర ధర్మణ పుత్రాయ శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకాయ ఆదిమధ్యాంతరహితాయ సచ్చిదానంద స్వరూపాయ సకల సురాసుర మణి
చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
కాశవావత్సారణే.
త్రికూటశర్మణ పౌత్రీ హిమవంతశర్మణ పుత్రి అఖిలాండకోటి బ్రహ్మాండనాయకి చతుర్థశభవనాధీశ్వరి తత్వస్వరూపిణి సర్వలక్షణ సంపన్న సాక్షాత్ శ్రీ భవానీ నామ్నీం కన్యా.
వరర్థం కన్యాం వృణేత్వమితి వరాం వేదయిష్యే వరర్థం వృణీత్వం వృణీమహే సుఖానుభవ సకల సౌభాగ్య ధర్మపరాధం వత్యర్థం కోటిసురభువనానంతరం నిత్య నిరతిశయానంద సకలోక సుఖావాప్త్యర్థం ఏకవం చిరసంఖ్యయా ఉభయకుల ఉభయకులముభయవం
రాష్ట్రకులస్యాచార్య సంధీమాత్మద్యోషం
ఆత్మజ్యోతన్మహేశాయ విద్మహే వాక్యసుఖాయ
తత్ర శివః ప్రచోదయాత్.
మంత్రాభ్యాం కోర్తముపవిశేత్
దాతా ఉదకమాదాయ
ఆపంబాలావలేదనే
అస్మిన్ కులే బ్రహ్మవర్చస్య సాని కృష్ణాయ గోవిందాయ నమో నమః.
ఇంతమంది తిరిగిండ్రు, అందరు కాళ్లతో తొక్కిండ్రు, ఇష్టం వచ్చినట్టు తిరిగిండ్రు, కూర్చున్నారు, లేచిండ్రు, తుమ్మిండ్రు, తగ్గిండ్రు. ఇవన్నీ దోషాలు పోవడానికి స్వామివారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా, మనకి ఇబ్బంది కలగకుండా, స్వామివారి పూజా కార్యక్రమంలో ఎలాంటి లోపం జరగకుండా స్థల శుద్ధిని చేసేటువంటిది కర్మణ పుణ్యావాచనం. అట్టి కర్మణ పుణ్యావాచనం ఇప్పుడు జరుగుతుంది. కర్మణ పుణ్యావాచనం.
రక్షాబంధనాధిష్టానదేవతాభ్యో నమః. పుష్పాక్షతాన్ సమర్పయామి.
సత్యాదీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే
Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya.
మహాగణాధిపతయే నమః. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ప్రోక్ష్యా పరిశిక్ష్యాసాద్య వ్రతం త్వా సత్యేన పరిషించామి. అమృతమస్తు అమృతోపస్తరణమసి మహాగణాధిపతయే నమః. కదలీఫల నైవేద్యం సమర్పయామి.
అపానాయ స్వాహ, ఉదానాయ స్వాహ.
వ్యానాయ స్వాహ, ప్రాణాయ స్వాహ.
మధ్యే మధ్యే భగవానీయం సమర్పయామి.
పూర్వాభోజనం సమర్పయామి.
ఉత్తరాభోజనం సమర్పయామి.
హస్తౌ ప్రక్షాళయామి.
పాదౌ ప్రక్షాళయామి.
శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
భూమి ఫలేశ కర్పూరైర్నాగవల్లీతలైర్యుతం
ముక్తేజోన్నతమానకందాంబూలం మధురజలా తాంబూల సర్వనాం తేజాచమనీయం సమర్పయామి.
తాంబూలం సమర్పయామి. హిరణ్యపాత్రం మథోః పూర్ణం దదాతి.
పృథివ్యాసానేతి
ఏకథా బ్రహ్మణ ఉపహరతి.
ఏకదైవ జగమానः దత్తేజో దధాతి.
మహాగణాధిపతయే నమః.
నీరాజనం దర్శయామి.
ఆచమనీయం సమర్పయామి.
తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి.
తన్నో దంతిః ప్రచోదయాత్.
మంత్రపుష్పాంజలిం సమర్పయామి.
అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ.
తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష వినాయక.
మహాగణాధిపతయే నమః.
ఆత్మప్రదక్షిణపూర్వక.
శివాయ omnamahashivaya, omnamahashivaya, omnamahashivaya. నాట్యశోభితం త్రిభువనప్రియం నమామి విశ్వేశం. భస్మభూషణం భూతిదాయకం నమామి విశ్వేశం. శూలధారిణం విషధరం శివం నమామి విశ్వేశం. త్రయీ సంభవం త్రిలోకేశ్వరం నమామి విశ్వేశం.
మొదటి రోజు స్వామివారి బ్రహ్మోత్సవాల సందర్భంగా యక్షగానం ప్రారంభించడం జరిగింది ఈరోజు.
ఈశ్వరం శివం శంభుమహేశం.
omnamahashivaya, omnamahashivaya. పంచముఖేశం అరుణేశం తం నమామి విశ్వేశం. అగ్నిలింగమానందదాయకం నమామి విశ్వేశం. సుందరేశ్వరం శౌరి సన్నుతం నమామి విశ్వేశం. జ్యోతిర్లింగం స్వయం సంభవం నమామి విశ్వేశం.
నమామి అరుణేశం. వేదవందితం మహావిగ్రహం నమామి అరుణేశం.
Ramalingampalli Bhavani Ramalingeswara Swamy దేవస్థానం కమిటీ తరపున ధూమ్ధామ్ కార్యక్రమం రెండో రోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ధూమ్ధామ్ కార్యక్రమాన్ని తిలకిస్తున్నటువంటి రామలింగం ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శ్రీ శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామి జాతర మహోత్సవ సందర్భంగా మూడో రోజుకి ముస్తాబవుతున్నటువంటి ratham, శివపార్వతులని ఊరేగించడానికి ఉపయోగించేటటువంటి రథము. మరి అదే విధంగా మూడవ రోజు కార్యక్రమంలో భాగంగా holi హోలీతో పాటు ఈ రథ మహోత్సవాన్ని గుంజుకోవడం జరుగుతుంది.
అది కనుల పండుగ. రామలింగ రామలింగం పెళ్లిలోన, రామలింగం పెళ్లిలోన, రామలింగ పెళ్లిలోన శివయ్య పూజ మన.